Hello friends, welcome to our channel. ఈరోజు మన మన గెస్ట్ తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కలేని పేరు, ఆయనే ఆచార్య శ్రీనివాస్ గారు. నమస్కారం సార్. అసలు పత్రిజీ గారితో మీ యొక్క మీటింగ్ అనేది ఎలా జరిగింది? పత్రిజీ గారిని ఎలా కలిసారు?
పత్రి గారు మా ఊరు దగ్గరలో మండపేటకు వచ్చారు ఆయన మొట్టమొదటిసారి.
ఓకే, మాట
అప్పుడు ఫస్ట్ టైం నేను చూశాను ఆయన. అంతకుముందు ఒకసారి విన్నాను, విని ఆయన పలానా రోజున వస్తారని తెలుసుకుని ఆ రోజు అక్కడికి వెళ్ళాను. అది ధ్యానం మొదలు పెట్టాం ఆయన ఆయన కలవకముందే.
ఆయన ముందు నుంచి, ఆయన కలవక ముందు నుంచి మీకు
చిన్నప్పుడు జపం చేసేవాళ్ళు మా ఊర్లో. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉండేవాడు, ఇద్దరం కలిసి రోజు ఫోర్ ఓ క్లాక్కి శివాలయంలో కూర్చొని యోగాసనాలు జపం ఇది చేసేవాడు. ఆ సీడ్స్ అక్కడి నుంచే ఉన్నాయి. తర్వాత ధ్యానం వైపు వచ్చింది. ఆ ధ్యానం వైపు వచ్చినప్పుడు పత్రిజీ కలిసారు.
ఓకే, అంటే పత్రిజీ గారి గురించి మీరు ఎన్నో సంవత్సరాలు ఆయనతో ట్రావెల్ చేశారు. సో బయటికి ఇంకా కొంతమందికి కొంతమంది ఆయన వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో సపోర్ట్ చేసే వాళ్ళు పక్కన పెట్టు, వ్యతిరేకించే వాళ్ళ గురించి ఏం చెప్తారు? ఆయన గురించి బయట తెలియంది ఏమన్నా? ఆయన చాలా అంటే చాలా క్లోజ్గా మీరు ఆయనతో ట్రావెల్ చేశారు. సో బయట జనాలకు తెలియంది ఏమన్నా?
వ్యతిరేకించే వాళ్ళు అంటే ఈ సమాజంలో ఎప్పుడూ ఉంటారు అందరికీ. భరత్ ఉన్నాడు ఇప్పుడు, ఈ భరత్ అనే అబ్బాయిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు.
ఆబ్వియస్గా
ఆ కెమెరా పర్సన్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఎప్పుడు ఉంటారు. వాళ్ళ గురించి ఎందుకు మనకి? పత్రి గారు ఆయన ఏం చేశారు, ఆయన జీవితం చూస్తే తెలుస్తుంది. ఆయన ఎంత చేశారు, ఎంత సర్వీస్ చేశారు సమాజానికి, అది చూడాలి అంతే.
పత్రిజీ రాష్ట్రం ఎన్నో కూడా ఎన్నో విమర్శలు చాలా మంది చేశారు. సో అందుకే అడిగాను క్వశ్చన్.
దేని గురించి విమర్శ? సద్విమర్శ ఉండాలి, అర్థమైందా?
అంటే అదేదో కబ్జా చేశారని చెప్పి అంతా ఫేక్ అని చెప్పి అంతా రాంగ్ అంటారా?
అదంతా నాన్ సెన్స్.
ఓకే సార్, ఇప్పుడు అసలు
అదంతా మనం నాన్ సెన్స్ మాట్లాడుకోకూడదు, మనం నాన్ సెన్స్ మాట్లాడుకోకూడదు. అదే
ఓకే, అలా చూసుకుంటే సార్ ఇప్పుడు విద్యా వ్యవస్థ ఇందాక అన్నా విద్యా వ్యవస్థ నుంచి చదువు చదువుతున్నాం అంటే విద్యా వ్యవస్థ మన ఇప్పుడున్న దానిపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళ గురించి?
సింపుల్ అబ్బా, విద్యా వ్యవస్థ ఏం లేదు. మనిషి తన సఫరింగ్ పోవాలి, అంతే. అందుకోసం విద్యా వ్యవస్థ.
కానీ అలా జరుగుతుంది అంటారు. ఈరోజు యాక్చువల్లీ మా అన్నయ్య గారి అమ్మాయి ఉంది, యూకేజీ చదువుతుంది. మోస్ట్ బ్యాగ్ చూస్తే ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంది. అసలు మాకే లేదు, మనకే లేదు అంత అంతంత వెయిట్. అసలు ఏంటి అసలు విద్యా వ్యవస్థ ఎటుపోతుంది అంటారు అసలు?
ఫస్ట్ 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 పాయింట్ శాకాహారిగా పెంచాలి పిల్లల్ని.
ఎలాంటి
ఓకే, హింస లేకుండా వాళ్ళకి అహింసను బోధించాలి. ఓకే, రెండోది ధ్యానం నేర్పించాలి. ధ్యానం నేర్పిస్తే ఏమవుతుంది, వాడితో వాడు హ్యాపీగా ఉంటాడు ఫస్ట్. అది తనతో తాను సంతోషంగా లేకుండా వాళ్ళ జీవితంలో ఏం సాధించినా కూడా ఆ వెళ్తే అలాగే ఉంటుంది మనిషికి.
ఓకే ఓకే
అది తనతో తాను హ్యాపీగా ఉన్నాడు అనుకోండి, పక్క వాడిని డిస్టర్బ్ చేయడు. నేను సంతోషంగా ఉంటేనే మీకు సంతోషాన్ని ఇవ్వగలుగుతాను. నేను సంతోషంగా లేను అనుకోండి, నేను దుఃఖంలో ఉంటే మీ మిమ్మల్ని కూడా డిస్టర్బ్ చేస్తుంటాను,
అభ్యాసులు పక్కన నేను ఉంటాను కాబట్టి నాకు అంత హ్యాపీనెస్ ఉండదు.
ప్రపంచం డిస్టర్బ్ అవుతుంది. అది కాబట్టి సంతోషంగా ఉండడం నేర్పించేది విద్య. మనిషి తనకు తాను సంతోషంగా ఎలా ఉండాలి, అది దుఃఖం బారిన పడకుండా ఎలా జీవించాలి అని నేర్పించే దాని పేరే విద్య.